ఐదవ రౌండ్ 1250 అడుగులు. వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఈ అబ్బా 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటే భయపడతాడు. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతే మరి విజయలు, కేకలు, కేరింతలు.
అడుగో మా డాడీ అడుగో.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 1,20,000 రూపాయలు అనుమలపల్లి యామ బాలయ్య గారి లెక్కలు.
బండ పందాలకు వచ్చాడు మా హస్బెండ్.
రెండో స్థానం ఒకటి కాదు, మొదటి గెలుపు కాదు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 1,20,000. కానీ వెనకాలన్నాడు ఇంకా మళ్ళా రసం చికెన్ మజ్జిగ సాంబార్ అంటాడు.
ఎండకి ఎద్దులకి చెమటలు పడుతున్నాయి.
మొదటి స్థానానికి 3 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
వేరే జత రావాలి.
ఇప్పుడు 3 ట్రిప్పులు తిరిగింది ఎద్దు.
నరసింహస్వామి ఆశీస్సులతో మార్చల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 1826 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోట్ల పొడవులో 7 రౌండ్లు తిరిగి 8వ రౌండ్లో 76 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి 9వ జతగా వచ్చి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. 11-10 దేవుడి సిద్ధిగా ఉన్న 11వ జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదండ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
లాస్ట్.
హలో.
రావద్దు అది.
ఫస్ట్
లాస్ట్ ఏమన్నా
ఇప్పటికి ఎన్ని లాగినాయి అంటే 11 మొత్తం. ఇది లాస్ట్ 11వది. పొద్దున 11 వచ్చినాయి ఉంటా పోటీకి. ఇంకోటి ఉందా? ఆహా, ఇది 10వది. లాస్ట్ బుల్లల చెరువా? బుల్లల చెరువు పెద్దవి కదా.
ఎవరికైనా ఉంది. ఆ పిల్లలు కాడ వీడియో తీసి క్లారిటీ ఉంటుంది.
ఎండకి తిరిగి తిరిగి అది కానీ బరిలోకి ఉరుకుతా ఇచ్చింది ఎద్దు. ఎద్దు రన్నింగ్లో వస్తుంది, మంచి హుషారుగా ఉంది.
నా
దుమ్ము లేస్తుంది.
అవునా?
ఎంత ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు.
యావరి యావరి
ఏ ఊరు, ఏ ఊరు అన్నది?
ఇంత పై కాదు నువ్వు.
అక్కడ వాళ్ళని కవర్ చేయొద్దు. ఎండకి వీటి డాడీ వాళ్ళ జైన్ అని పేరు అది. ఏం దీన్ని తోకలేదు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా 10వ జతగా పోటీలో ఉన్నాయి. 11వ జత వారు 12వ జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. 12వ జత నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి రెడీగా.
మళ్ళీ చేస్తుంది.
స్థానంలో కొనసాగుతున్న గుడ్డికే
రాలేదులే ఎవరికి.
చెప్తున్నారు కదా.
హేత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారుల జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానంతో సమానంగా ఉన్నాయి. 6వ స్థానంలో తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1526 అడుగుల 5 ఇంచులు లాగి 6వ స్థానంలో ఉన్నాయి.
కదా.
వాళ్ళమ్మ.
బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా.
టైప్ మా హస్బెండ్కి ఇవ్వండి, టైప్ చేసిస్తారు. మీరెవరు?
నేను ఆర్ఎస్ఐ రిటైర్ అక్కడనే గోవింద,
ఓకే ఓకే, ఒక్క నిమిషం, ఇది పట్టుకోగల టైప్ చేసి ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్ కదా.
చిన్న గోవింద, చిన్న చిన్న గోవింద ఇదో ఉన్నారు కదా ఇక్కడనే. ఇదో
అలా అన్న.
సబ్స్క్రైబ్ చేసేయమంటారా?
అదే చూడాలి, మా ఇంట్లో చూపించాలి కదా మా వాళ్ళందరికీ అక్కడ మంగళగిరిలో.
ఇది మంగళగిరేనండి?
మంగళగిరిలో ఉండేది నేను.
అవునా? నిన్న బండ పందాన్ని
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని
మీ అమ్మాయేమో నడవలేక నడవలేక
వీడియో
ఆరో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నువ్వు పోలీస్ డిపార్ట్మెంటా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వ్యవసాయ మార్కెట్, వ్యవసాయ మార్కెట్.
ఇంకా నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేకా. అప్పలనాయుడు, వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా.
అదే.
మాట వినట్లేదనా? కాదండి.
పాపం. నేను మరీ పిలిచి
మంగళగిరి
మీ మీ నాయన చెప్పిన
టైప్ చేస్తున్నారు ఆల్రెడీ వాళ్ళు. దాంట్లో Kala Tulasi బి కొట్టారు కదా, బి కొట్లా బ్లాక్ బ్లాక్స్ అని.
ఆన్ చేసిన
ఇక్కడికి వచ్చేదాకా ఆఫ్ చేయి, అటు నుంచి ఇటు వచ్చాక.
ఆన్ చేసి.
ఎలా కాకి ప్యాంట్ వేసుకొచ్చావా? ఆయన
ఇంకా ముందు పోనా అది బా కాలు మీద పడితే దిగేటప్పుడు చూసుకోరు వాళ్ళు.
కళ నువ్వు ఇటురా కళ, ప్లేస్ ఉంది.
నీ పక్కన మచ్చ ఉంది, ఏం కాదు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
మెమరీ ఫుల్ అవుతుంది
సమయం 1 నిమిషం. కర్ర
టైం వేస్ట్.
టైం లేదు, టైం లేదు, టైం లేదు.
30 సెకండ్లు. 20,
అవి లాగలేమని వెనక్కి, అవి లాగలేమని వెనక్కి.
10.
అదే టైం వేస్ట్.
అయిపోయింది. ఆ సైడ్ పోతే
అవి లాగమనే సైడ్కి పోతున్నాయి, ఇంకా మా వల్ల కాదు. మీరు కొట్టి
ఏ సాప
పుల్లల చెరువు కదా,
సిరివెల్లే.
సిరివెల్ల ఇది పుల్లల చెరువు అనుకుంటా.
లేదు, ఇప్పుడు వచ్చి సిరివెల్లే అయిపోయింది. అది అవ్వకుండా
టైం లేక ఆపేశారు.
అదే
ఇంకా టైం అయిపోయి బండను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నారు. ట్రాక్టర్ వచ్చి మళ్ళీ అక్కడ పెడుతుంది కదా.
లాస్టింగ్ ఒకటి ఉంది.
ఎన్ని మీటర్లు వచ్చిందని కొలత?
లాగిన దూరం 1584 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ జతతో ఈ పోటీలు ముగించబడతాయి.
షూటర్ని కాల్చి పారేస్తా కొడక్క.
కాపీ రైట్ వస్తే
Don't shout again. Don't shout again. నీ లైఫ్ లో నాకే పెరుగుద్ది. నేను 10 నిమిషాలు పర్సనల్ గా తీసుకుంటే నీకు 10 సంవత్సరాల ఫ్యూచర్ ఉంటుంది.
నీలాంటి మొండి గుర్రాల్ని లొంగదీసి స్వారీ చేసే ఎంత దూరం వచ్చా.
గుర్రం మీద స్వారీ నేర్చుకున్నా కదా అని సింహం మీద ట్రై చేయకు, పోతావు.
అయితే గుడ్డు పరిగెట్టు.
మామా ఎక్ పెగిలా, అరే మామా ఎక్ పెగిలా. సిప్పు నువ్వు సిప్పు సిప్పు సిప్పు. అరే మావా ఎక్ పెగిలా, అరే మావా ఎక్ పెగిలా.
కూతుర్ల అనంతరామరెడ్డి గారు ఎక్కడైనా సరే గంటాపురం కూతుర్ల అనంతరామరెడ్డి గారు ఎద్దల పందెం స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
అది తోలే మనిషి, ఆ మనిషి ఆ మనిషి అంటారు తోలడానికి.
ఆయన ఎందుకుంటాడు? ఎవరు టీంకి వాళ్ళు ఉంటారు.
నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు.
కమిటీ సభ్యులు, గౌరవ కమిటీ సభ్యులు.
అన్నా, ఈ విధంగా ఎద్దులకు వచ్చి కేకలేసుకుంటూ రావడం, అందరూ ఒకటే ఉండాలా? కమిటీ వాళ్ళు గుర్తించుకోండి సార్. చెడ్డ పేరు వస్తుంది మీ కమిటీకే, చెడ్డ పేరు. మీ దగ్గర ఊర్లోనే అని చెప్పి ఈ విధంగా జనాలు వెనకాల కేకలేసుకుంటే మీ చెడ్డ పేరు మీకు కాదు, పందెం పెట్టిన వాళ్ళకు. చెప్పండి సార్, పోలీసులకైనా చెప్పండి.
ఏయ్, లాగాలి. నిమ్మకాయలు కట్టారే అన్నా.
ఇంకా కొంచెం ముందు పోవాలి, ఇంకా కొంచెం ముందు పోవాలి.
మమ్మల్ని అంటారు నారాయణ స్వామి ఏం చెప్పలేదని. Sir, SI sir.
ఉండాడు ఆయన. WhatsApp Time is over. మా హస్బెండ్కి ఐటీఐ సార్ అంట ఆయన.
అన్నా, నేనైతే యాంకరింగ్ చెప్పలేను ఈ కాడికి.
చెరువు ఇంకా రిటర్న్ రావని నాకు నమ్మకం లేదు. సరే సార్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరం.
మా ఆయన అన్న మాట ప్రకారం అది ఒక్క ట్రిప్పే 2 రౌండ్లు వెళ్ళొస్తుంది అనుకున్నా, మూడో రౌండ్ వచ్చింది. ఇప్పుడు ఇంకా రౌండ్కి రెడీ అయ్యింది. ఇప్పుడు 2 రౌండ్లు తిరిగింది, మూడో రౌండ్కి రెడీ అయింది. టైం లేదు మీకు, వెళ్ళండి. లాస్ట్ ప్రైజ్ అన్న వస్తుందేమో. మా పుల్లల చెరువు. Time is up, time అయిపోయింది, ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు. టైంకి లాగలేకపోయినాయి, 2 రౌండ్లు వెళ్ళొచ్చినాయి. ఎద్దులు చూడండి, పుల్లల చెరువు ఎద్దులు. కలా నువ్వు అన్న ప్రకారం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, కానీ కొలతలు వేస్తున్నారు ఎన్ని మీటర్లని.
రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 1017 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, కమ్మైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ ఎస్ఎస్ఆర్ బుల్ సుంకే సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారి నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత 18.
ఫస్ట్ దేనంట నేను ఆల్ the best చెప్పిందే ఫస్ట్ వచ్చింది. నేను ఆల్ the best చెప్పింది ఫస్ట్ వచ్చింది. ఒకసారి చూద్దామా?
దినేష్ రెడ్డి గారు, జిల్లా గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 1622 అడుగుల రెండించులలాగా ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, విక్రమార్జున గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1584 అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం రైతులందరూ కూడా జీవన్మూర్తి స్వామి దేవస్థానం దగ్గరకు రావాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయవలసిందిగా దాతలను కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నేను ఆల్ the best చెప్పాను. ఇదే ఫస్ట్ ప్రైజ్ విన్నర్ ఈ ఎద్దులే. మీకు చూపిస్తా. ఈ ఎద్దులే కదా, మళ్ళీ మనం మారి వచ్చారా?
దా తులసమ్మా. వాళ్ళ దా.
కదా. ఏం కాదులే, తాడంటే పట్టుకో కదా. లోకి దిగి రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు వీటికి నేను ఆల్ the best చెప్పా. 11 జట్లు వచ్చినాయి. 11 జట్లలో వీటికి నేను ఆల్ the best చెప్పాను. ఇదే ఫస్ట్ విన్నర్ ఈ ఎద్దే. నేను ఆల్ the best చెప్పడం వల్ల ఇది ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. మా హస్బెండ్ ఎప్పుడు అంటాడు, నీ నాలుక నువ్వేమన్నా జరుగుతాయని. చూడండి, ఇది జరిగింది కదా. నేను ఎప్పుడేమన్నా జరుగుతాయి అంటావు కదా. ఈ పొద్దున శివాలయం రాకపోయినా సాయంత్రం అయినా సోమవారం శివాలయానికి వస్తా కాబట్టి ఈరోజు మా నానమ్మ వాళ్ళ ఊర్లో శివాలయానికి వచ్చాను మా హస్బెండ్తో. సోమవారం శివాలయానికి వస్తే నాకు మనసు ప్రశాంతత.